హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే పొలం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే పొలానికైతే ఎర్ర రోగం పడ్డది ఫ్రెండ్స్, అందుకే మందు కొడదామని తొందరగా చేనుకైతే వచ్చాము. పొలం చూడండి, ఇంకా చూడండి పచ్చగా అయిపోయింది. ఎర్ర రోగం అయితే వచ్చిందనమాట. పచ్చగా ఉన్నది ఎర్రగా అయితే తిరిగింది. నీళ్ళైతే రావట్లేదు, పెద్ద కాలువ అయితే బంద్ అయింది, అందుకే నీళ్ళు లేవు. ప్లస్ ఏంటంటే ఎర్ర రోగం అయితే పడ్డది ఫ్రెండ్స్. ఈరోజు అయితే పై మందు అయితే కొడుతున్నాం పొలానికైతే. మా పొలం అయితే ఏమంత బాగాలేదు ఫ్రెండ్స్. మళ్ళా చూడండి పై మందు అయితే కొడుతున్నాం. నీళ్ళు అయితే మా పొలంలోకి రాకపోతే పక్క పొలానికి వచ్చి పై మందుకైతే నీళ్ళు అయితే తీసుకుపోతున్నాం. ఈరోజు అయితే పై మందు అయితే కొడుతున్నాం. చూడండి పై మందు కొట్టాక ఎలా ఉంటుందో ఏమో మరి.
ఫ్రెండ్స్ చూసారు కదా, పై మందు అయితే కొడుతున్నాం. ఇంకా పక్క చేను అయితే నల్లగా ఉంది. మందు కొట్టి మందు పోసేసరికి మా చేను చూడండి రోగం పడ్డదట్టుంది. ఎరుపు రోగం అయితే వరి పొలానికి అయితే ఇంకా ఎర్రగా అయింది. ఇంకా నీళ్ళు అయితే ఎక్కువ రావట్లేదంట, కాలువ బంద్ అయింది. ఇంకా నాలుగు రోజులు పొలంకి వెళ్ళి రాబోయేసరికి పొలం అంతా మారిపోయింది. ఇంకా పై మందు కొట్టి ఈరోజు మందు అయితే పోయాలి. ఈ పొలం చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో నల్లగా. మా పొలం చూడండి ఎలా ఉందో, నీళ్ళు లేకపోతే ఇట్లా ఉంటాయి చేలు. పొలం అయితే మంచిగా లేదు ఫ్రెండ్స్, అందుకే మందు కొట్టిస్తున్నాం అనమాట. ఓకేనా మరి, చూసారు కదా మందు అయితే కొట్టిస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా నాలుగు ట్యాంకీలు పడతాయి, నాలుగు ట్యాంకీలు అయితే అయిపోద్ది ఫ్రెండ్స్. ఈరోజు అయితే పొలానికి మందు కొడుతున్నాం. పొలం అయితే రోగం పడి ఎర్రగా అయింది. మంచిగా ఉన్న పొలం మారిపోయింది ఫ్రెండ్స్. నాలుగు రోజులకే నీళ్ళు లేకపోయేసరికి ఎర్ర రోగం పడ్డది. ఇంకా నీళ్ళు పెట్టి మందు కొట్టాలి. నీళ్ళు అయితే అసలు రావట్లేదు, నీళ్ళు తిప్పక రావాలి పెద్ద కాలువకు పోయి. అయితే ఫస్ట్ మందు అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్ చూడండి.